హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో సరదాగా ఆమ్లెట్తో కర్రీ చేస్తున్నాను. ముందుగా ఒక లోతున్న ప్లేటుని తీసుకొని నెయ్యి రాసి పక్కన పెట్టాను. తర్వాత ఒక గాజు బౌల్లో అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకొని మూడు ఎగ్స్ తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఈ ఉప్పు కారం కలిపిన మిశ్రమంలో వేసి ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి ఆమ్లెట్ కోసం. బాగా బీట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కొంచెం వాటర్ వేసుకొని ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని ఈ ఎగ్ మిశ్రమాన్ని ఈ ఈ ప్యాన్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఈ ఆమ్లెట్ ఉన్న ప్లేట్ని బోర్లిచ్చి ట్యాప్ చేసుకుంటే ఊడొచ్చేసింది. ఈ ఆమ్లెట్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, రెండు బంగాళదుంపలు, ఐదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ ఎర్రగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చాను. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసి బాగా మగ్గనిచ్చాను. ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక చిన్న స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని తగినంత కారం వేసుకొని తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిస్తే బంగాళదుంప కూడా బాగా ఉడికిపోతుందండి. బంగాళదుంప ఉడికిందేమో చూద్దాం. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు రెండు స్పూన్లు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి.
పెరుగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పెరుగు వేసాక కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఆమ్లెట్ ముక్కల్ని కూడా దీంట్లో వేసుకొని కలుపుకుంటే ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోతుందండి. కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.